భారతదేశంలోనే క్రైస్తవులను మీరు యేసును నమ్మారనే పేరిట చంపుతుంటే, వాళ్ళు వచ్చేమో మీరు హిందువులని వాళ్ళు చంపుతున్నారని చెప్పేసి ఈ కథనాలు కనబడుతూ ఉన్నాయి.
చంపుతున్నారు.
అంటే భవిష్యత్తులో ఇంకా మతం మీదనే కొట్టుకు చస్తారా?
అవును, అవును, అవును.
ఇంకేమైనా మార్పు ఏమైనా వచ్చే అవకాశాలు కనబడవా?
ఇప్పుడు ఈ మతము పేరు మీద కొట్టుకు చచ్చేదంతా ఎప్పుడు మానేస్తారంటే, అబద్ధ క్రీస్తు లేక అంతిమ క్రీస్తు విరోధి వన్ వరల్డ్ గవర్నమెంట్ నెలకొల్పినప్పుడు ఈ మత కొట్లాటలు ఉండవు.
అందరూ మానేసుకుంటారు.
ప్రపంచమంతా ఒక మతం అయిపోతుంది.
కొత్త మతం.
కొత్త మతం, కొత్త మతము. ఆ మతంలో ఆ ప్రపంచ రాజే దేవుడు. ఇక మీదట ఇస్లాం అని, హిందూ అని, క్రైస్తవం అని దీని మీద ఉండవు ఇక.
అంటే వాళ్ళ విశ్వాసాలు మానేసుకుంటారంటారా?
తప్పకుండా, తప్పకుండా మానేసుకొని ఆ కొత్త రాజును దేవునిగా ప్రపంచ ప్రజలందరూ వెంబడిస్తారని బైబిల్లో ఉంది కదా. ఆ విషయం.